తునిలో ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగే రోడ్ షో కార్యక్రమాన్ని ప్రజలు జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరారు ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర్ పద్మశ్రీ జనరల్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు షర్మిల పర్యటనలో వివరించారు పార్టీ జిల్లా అధ్యక్షుడు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిలుకోటి పాండురంగారావుతో కలిసి ఆమె మాట్లాడుతూ అభివృద్ధి లేని ఆంధ్రాగా పేరుపొందిన ఏపీని బాగు చేయాలంటే కాంగ్రెస్ నాయకత్వంలోని వైఎస్ షర్మిల పాలన రవాలని అన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుపై ఆమె తీవ్ర విమర్శలు చేశారు ముఖ్యమంత్రి జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని అన్నారు రాష్ట్ర పీసీసీ జనరల్ సెక్రటరీ జగత శ్రీను పైక్రూపేట మండల అధ్యక్షులు మారుతి నారాయణ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటం కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయటం కోసం నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను వింటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఎన్ని అవరోధాలు ఎన్ని అడ్డంకులు ఎదురవుతున్నా కానీ ఆమెను ఎంత అవహేళన చేస్తున్నా అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నా ఎంత అడ్డగోలుగా విమర్శిస్తున్నా మా నాయకురాలి అస్తిత్వాన్ని పేరును కూడా ప్రశ్నిస్తూ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కుట్రను కూడా ఎదుర్కొని ప్రజా సంక్షేమం కోసం ప్రజల మధ్యలోకి రాబోతూ ఉన్నారు దానిలో భాగంగానే రేపటి నుంచి బాపట్లలో ప్రారంభమవుతున్నటువంటి యాత్ర ఎనిమిదో తేదీ అంటే ఉమ్మడి గోదావరి జిల్లాలకు నేను ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఉన్నాను ఎనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ఏలూరు జిల్లాలోని దెందులూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రోడ్ షో సభ నిర్వహించడం జరుగుతుంది ఆ తర్వాత తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటలకు కొవ్వూరు నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు పేదలు నివసిస్తున్నటువంటి కాలనీలో ఒక రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని తెలుసుకోవాలి అనే దళితులు మైనార్టీలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి దానివల్ల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు చేపట్టకుండా నిమ్మకు నీరెత్తనట్టుగా చీకటి ఒప్పందాలు చేసుకుని కేవలం రాజకీయ లబ్ధి కోసమే పరిపాలన చేస్తా ఉన్నారు వాటన్నిటినీ ప్రశ్నించడం కోసం అదే రోజు తొమ్మిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఈ తుని పట్టణంలో డిసిసి అధ్యక్షులు పాండురంగారావు గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున రోడ్ షోలో పాల్గొని ఇక్కడ కూడల్లో కూడా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది ఆ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాలకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మరీ ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు దాంతోపాటు ఇండియా కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలు అందరూ కూడా భాగస్వాములయ్యి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా జయప్రదం చేయాలి అని చెప్పి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ వైసీపీ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఒక ఆడబిడ్డను కూడా చూడకుండా సొంత చెల్లెల్ని అవమానపరుస్తూ కించపరు మన ప్రియతమ నాయకుడు మన యొక్క ఆధారాభిమానాలు చూరగన్న స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి ముద్దుల బిడ్డ అయినటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో రంగ ప్రవేశం చేశారు అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం ఏదో కార్యక్రమాల్లో ప్రజల దగ్గరకు పోయి ప్రజల యొక్క ఆలోచన ఏమిటి ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలు యొక్క స్థితిగతులు మెరుగుపడాలి గతంలో వాళ్ళు తండ్రిగారైనటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఎటువంటి ప్రజారంజకమైన పాలన చేశాడో అటువంటి పాలన ప్రజలకు అందించాలంటే ఏం చేయాలనే ఆలోచన మీద ఆమె రాష్ట్రం అంతా కూడా సుడిగాలి పర్యటన చేస్తున్నారు అందులో భాగంగా ఈ నెల తొమ్మిదవ తారీఖు సాయంకాలం నాలుగు నుంచి సుమారు ఆరు గంటల మధ్య ఈ యొక్క తుని పట్టణంలోకి ఆమె రా వస్తున్నారు దానికి గురించి ప్రజలకి అందరికి కూడా తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఈ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధి కోరే అన్ని పార్టీలు కానీ అన్ని నాయకులు కానీ వ్యక్తులు కానీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందని कांग्रेस पार्टी कागनाड़ जिला अध्यक्ष का प्रजल की नमस्कार